బందరు ప్రజలకు, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలోని తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దసరా కానుకలు అనేకం ఇస్తుంది. గతంలో ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలే కాకుండా అదనంగా మనం గతంలో చూసాం, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ట్రూ అప్ ఛార్జెస్ కిందట 9 సార్లు కరెంటు మీద బాదుడే బాదుడు. మనం దాన్ని అపహాస్యం చేశాం, ప్రచారం కూడా చేశాం. దానికి విరుద్ధంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం ట్రూ అప్ డౌన్ పేరిట రేట్లు తగ్గిస్తుంది. కరెంటు రేట్లు సుమారుగా 924 కోట్లు, అంటే యూనిట్కి 13 పైసలు చొప్పున తగ్గే విధంగా మొదటి దఫా. అదేవిధంగా రెండోసారి 1060 కోట్లు ప్రజలకు లబ్ధి చేకూరే విధంగా, అంటే గతంలో అవసరాల నిమిత్తం ప్రైవేటు ఒడంబడికలు చేసుకుని వాటిలో కమిషన్లు గుప్పించుకుని కొన్ని అగ్రిమెంట్లు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అవగాహన లేదు అతనికి. మరి అన్యాయంగా ఆర్జించడమే తప్ప అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు లేదు. మరి నారా చంద్రబాబు నాయుడు గారు వీటిని అన్నిటినీ కూడా క్రమ పద్ధతిలో పెట్టుకుని రేట్లు తగ్గించి దాన్ని ప్రజలకు అందిస్తున్నాడు. ట్రూ అప్ డౌన్ ఛార్జెస్ రెండవసారి, మొదటిసారి 924 కోట్లు, రెండో దఫా 1060 కోట్లు. అదేవిధంగా డ్వాక్రా మహిళలకి వాళ్ళకి ఇచ్చేటువంటి నిరంతరం ఇచ్చేటువంటి కార్యక్రమాలు కాకుండా, లోన్లు ఇచ్చే కార్యక్రమాలు కాకుండా వాళ్ళ పిల్లలకి ఎవరికైనా చదువుకోవాలి అంటే కేవలం పావలా వడ్డీకి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఇటు తిరిగి పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఎన్నికల్లో వాగ్దానం మేరకు వాళ్ళకి తల్లి దీవెన కింద 13,000 రూపాయలు, 2,000 రూపాయలు స్కూల్ అడ్మినిస్ట్రేషను దాని ఖర్చులకు తీసేస్తే 13,000 రూపాయలు నికరంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇటువే కాకుండా మరింత పేద వర్గాల విద్యార్థులు చదువుకోవటానికి అండగా మరి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి కార్యక్రమం పేరిట డ్వాక్రా మహిళలకు ఎవరికైతే చదువుకునే పిల్లలు ఉన్నారో వాళ్ళ ఉద్యోగ విద్యా ఉపాధి పొందే దానికి 10,000 నుంచి 1,00,000 రూపాయలు వాళ్ళకి. అదేవిధంగా ఎవరైతే ఈ డ్వాక్రా గ్రూప్ మహిళలు ఉన్నారో పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా పావలా వడ్డీకి 10,000 నుంచి 1,00,000 రూపాయలు కళ్యాణ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పేరిట అది కూడా కూటమి ప్రభుత్వం అందజేయటానికి ఇది దసరా ప్రకటనగా దసరా. అదేవిధంగా ఆటో వర్కర్స్కి నాలుగో తారీఖు నుంచి 15,000 రూపాయలు ఆటో డ్రైవర్లకి, ఎందుకంటే ప్రైవేటు బస్సులు అదే ఉచిత బస్సులు స్కీమ్ పెట్టినందువల్ల మాకు కొంచెం ఉపాధి కరువు అయిందన్నారు.
15,000.
వాళ్ళందరికీ దసరా బోనస్గా వాళ్ళకు కూడా 15,000 రూపాయలు దసరా బోనస్గా ఇస్తున్నారు. మరి ఇటువంటి కార్యక్రమాలే కాకుండా 4,86,000 మందికి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చింది. ఏదైతే ఎన్నికల వాగ్దానంలో 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారో వాటన్నిటినీ కూడా ఇటీవలే టీచర్స్ను కూడా 16,000 మందికి పత్రాలు ఇచ్చినటువంటి సంగతి కూడా మీ అందరికీ తెలిసిందే.
టీచర్.
ప్రైవేట్ కంపెనీల్లో కూడా కలుపుకుంటే 1,86,000 మందికి ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. ప్రతి 3 మాసాలకి ప్రతి నియోజకవర్గంలో కూడా జాబ్ మేళా కార్యక్రమం పెట్టి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశాన్ని కూడా కలగజేస్తోంది. ఇటీవల బందర్ నియోజకవర్గంలో కొల్లు రవీంద్ర గారి సారథ్యంలో పెద్ద ఎత్తున జాబ్ మేళా నిర్వహించి అర్హత కలిగినటువంటి 1,600 మంది అటెండ్ అయితే 927 మందికి నియామక పత్రాలు కూడా ఇవ్వటం జరిగింది. ఇది బందరు ప్రజలకి అందజేశాం అని మనవి చేస్తూ, అదేవిధంగా శరవేగంగా పోర్టు పనుల నిర్మాణం జరుగుతుంది. ఆ నిర్మాణం జరిగిన వచ్చే సంవత్సరం ఆఖరికి పోర్టు ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. దాని అనుబంధ పరిశ్రమలో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వటానికి కూడా కొల్లు రవీంద్ర గారు కసరత్తు చేస్తున్నారు. ఆ ప్రకారం చేయటమే కాకుండా మరి ఏదైతే G+3 ఇళ్ళు ఒక అక్కసుతో దుర్బుద్ధితో మరి పేద ప్రజలు అటువంటి ఇళ్లలో ఉండటానికి వీల్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాటిని కంప్లీట్ చేయకుండా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకుండా ఉండారు. దసరా ఆఫర్గా రేపు దసరా పండగ రోజున కొల్లు రవీంద్ర గారు రుద్రవరం దగ్గర ఉన్నటువంటి G+3 ఇళ్లని వాళ్ళకి తాళం చేతులు అప్పగించి దాంట్లో ప్రవేశాలు కూడా కల్పిస్తున్నారు. ఈ రకంగా నిరవధికంగా పేద ప్రజల కోసం ఇటు కొల్లు రవీంద్ర గారు, ఎంపీ బాలశౌరి గారు ప్రయత్నం చేయటం మనందరి అదృష్టం. దయచేసి ప్రజలందరూ కూడా దసరా పండగ ఉత్సవాన్ని బ్రహ్మాండంగా జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారం.